మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో పోలీసుల భద్రత మధ్య అధికారులు అక్రమ నిర్మాణాల కూల్చివేతలు మొదలుపెట్టారు. ఇక విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నేతలు నిరసనకు దిగారు. దాంతో పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. అక్రమ నిర్మాణాల పేరుతో కాంగ్రెస్ నేతలు రాజకీయ కక్ష సాధింపులకు దిగుతున్నారని మండిపడ్డారు. కేవలం సామాన్యుల నిర్మాణాలు మాత్రమే కూల్చుతున్నారని బీఆర్ఎస్ మేయర్ వెంకటరెడ్డి మండిపడ్డారు. బాధితులకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు.
కేవలం మూడు ఎకరాలు ఉన్నప్పుడు అసలు ఆ పట్టదారు అమ్మిందే దీంట్లో రెండు ఎకరాలు, తొమ్మిది ఎకరాలేమో పాఠశారథి ఇప్పుడైతే సారథి స్కూల్ ఉందో వాళ్ళకి అమ్మిండు, రెండు ఎకరాలు ఈ రామదాస్ అండ్ వీళ్ళందరూ కొన్నారు. అంటే తొమ్మిది రెండు పదకొండు ఎకరాలు మాత్రమే అవుట్ ఆఫ్ ఎయిటీన్ ఎకర్స్ ఈ యొక్క పట్టా భూమి దీంట్లో ఉంది. మిగతా ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఏదైనా ఉంటే అది సీలింగ్ ఉంటే తీసుకోర్రు, ఎవరొద్దన్నారు. ఎక్కడైతే పట్టా భూమి ఉందో పట్టా భూమిలోకి వచ్చి రిజిస్టర్డ్ ప్లాట్ ఏవైతే పట్టదారు ఉన్నారో పట్టదారు రిజిస్ట్రేషన్ చేసిన భూమిలో అసలు మీరు ఎట్లా వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కేవలం కేవలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలి. ఇక్కడ మేయర్ ఏదో జర బాగా పనిచేస్తుండు, పబ్లిక్లకు ఏదో బాగా సేవ చేస్తుండు, మంచి బ్రహ్మాండంగా రోజు తప్పేసి రోజు నీళ్లు kcr పుణ్యాన మంచిగా నీళ్లు ఇస్తున్నాం, ఇక్కడ మంచి కరెంట్ ఇస్తున్నాం, ఇక్కడ వైకుంఠ ధామాలు ఇక్కడ రోడ్లు ఉన్నాయి, ఇట్లా పార్కులు సేవింగ్ చేసినాం, ఇంత చేసినాం. కానీ ఇదంతా మీరంతా కప్పిపుచ్చడానికి మీ అల్లుణ్ణి చేసుకొని మీరు ఒక దీన్ని ఒక అడ్డాగా మలుచుకోవాలని పీర్జాదిగూడని అడ్డా చేసుకొని మీరు దోపిడీ చేయాలి, ఇక్కడ వందల కోట్లు సంపాదించాలని చెప్పి ఇవన్నీ కాపాడుకుంటూ వస్తున్నాం ఏళ్ళ నుంచి. నాలుగున్నర ఏండ్లు నేను ఇక్కడ మేయర్గా ఒక్కరిని కూడా ఇక్కడ లంగల్ని దొంగల్ని రానియలే.
ఇక మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో అక్రమ నిర్మాణాలపై బీఆర్ఎస్ నేతలు ఆందోళన నిర్వహిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అటు పీర్జాదిగూడలో అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూల్చివేతకు సంబంధించి బీఆర్ఎస్ అయితే ఆందోళన నిర్వహిస్తోంది. ప్రస్తుతం అక్కడ కూల్చివేతలు ఏ విధంగా సాగుతున్నాయి? స్టిల్ బీఆర్ఎస్ నేతల ఆందోళన కొనసాగుతోందని అనుకోవచ్చు అంటారా?
Thank you Madhuri. Medchal జిల్లా పీర్జాది నగర పాలన సంస్థలోని సర్వే నంబర్ ఒకటిలో వెలిసిన భారీ నిర్మాణాలను భారీ పోలీసులు బందోబస్తు మధ్య కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా పీర్జాదిగూడ మేయర్ పీఠం కోసం కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ లో భాగంగా సామాన్య ప్రజలైతే బలవుతున్నారని చెప్పొచ్చు. అలాగే ఏదైతే ముఖ్యంగా దీనికి సంబంధించి భారీ నిర్మాణాలను పోలీస్ బందోబస్తు మధ్య అయితే ముఖ్యంగా కూల్చివేస్తున్నారు. సీలింగ్ భూమి అంటూ కూడా కొర్రిపెట్టి నిర్మాణం చేపట్టి నివాసం ఉంటున్న ఇళ్లను సైతం కూడా అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా కూల్చివేతలపై ఏదైతే మేయర్ చెక్కా వెంకటరామ వెంకటరెడ్డి కూడా మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి పీర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ మేయర్ పదవి కోసం ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అల్లుడు అమర్ సింగ్ ను మేయర్ చేయాలని, అలాగే అక్రమాస్తులు కూడబెట్టుకోవాలనే కుట్రలో భాగమే ఈ కూల్చివేతలు చేపడుతున్నారంటూ కూడా ఇప్పటికే మేయర్ జక్కా వెంకటరెడ్డి అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రజల ఇండ్లకు ఒక న్యాయం, అలాగే కాంగ్రెస్ పార్టీ చెందిన కార్పొరేట్ల ఇండ్లకైతే ఒక న్యాయం అంటూ కూడా ఆయన అయితే మండిపడ్డారు. రాజకీయ కక్షతోనే పీర్జాదిగూడ కార్పొరేషన్ సామాన్య ప్రజలను మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇబ్బందులుగా గురి చేస్తున్నారంటూ కూడా మేయర్ అయితే ఫైర్ అయ్యారు. ముఖ్యంగా పైసా పైసా జమ చేసి ఇంటి స్థలాలు కొనుగోలు నిర్మాణాలు చేసి, అలాగే దీనికి సంబంధించి బాధితులు కూడా భారీగా అయితే వస్తున్నట్లు కూడా తెలిసింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎల్ఆర్ఎస్ ఇచ్చింది, అలాగే బాధితులకు అండగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని మేయర్ జక్కా వెంకటరెడ్డి అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పీర్జాదిగూడలోని సర్వే నెంబర్ ఒకటిలో వెలిసిన భారీ నిర్మాణం అయితే కూల్చివేయడం, ముఖ్యంగా పీర్జాదిగూడ మేయర్ పీఠం కోసం ఇటు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ అయితే ఎగబడుతున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సంబంధించి అతని అల్లుడు అమర్ సింగ్ ను మేయర్ చేయాలంటూ కూడా ఈ ఈ సంఘటనలు అయితే చోటు చేసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే తెలుస్తుంది. Madhuri.
Right, thank you Kumar.